Hi friends, welcome to my channel.
ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి మొన్న dress cutting part 1 పెట్టాను కదా, ఇది వచ్చేసరికి పార్ట్ 2 అనమాట. సో ఈ పార్ట్ 1కి అసలు వ్యూసే లేవు. సో ఇంత సింపుల్గా మీకు డ్రెస్ కుట్టడం ఎవరు చూపించారండి. సో ఫస్ట్గా నేనైతే బుట్ట హ్యాండ్స్ తీసుకొని కింద ఇంకో క్లాత్ను బాహుబలి హ్యాండ్స్ అంటారు కదా, సో సేమ్ యాస్టీస్గా అలానే కానీ కింద వచ్చేసరికి హ్యాండ్కి కొంచెం వి షేప్లో పెట్టాను అనమాట. అంటే ఎప్పుడూ అలానే కాకుండా కొంచెం కొంచెం కొత్తగా కూడా ట్రై చేస్తుంటే చూడ్డానికి బాగుంటుంది, మనకు వేసుకోవడానికి బాగుంటుంది. సో చూసేవారికి కూడా అబ్బా బాగుంది డిజైన్, మాకు కూడా బాగుంటుంది అనేలా అనిపిస్తుంది. అందుకనేసి సో బాహుబలి హ్యాండ్స్ని కింద వేరే మోడల్లో కుట్టాను. సో ఫస్ట్గా దీనికి మనం కుట్టాల్సింది ఏంటంటే సో లైనింగ్ని మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా లైనింగ్ మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకున్న తర్వాత సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటైతే కుట్టాను. సో దానికి సేమ్ మనకి ఈ బుట్టాకి చంక కిందికి క్లాత్ ఎంత వదులుకోవాలో సో ఫస్ట్ చూపించినట్టుగా మెజర్మెంట్ సెకండ్ దాన్ని కూడా తీసుకొని బుట్ట అనేది అటు సైడు ప్రిల్స్ పెట్టుకుంటూ మొత్తం హ్యాండ్ మొత్తం కుట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అటు సైడ్ పెట్టుకోవాలి ప్రిల్స్ అనేవి. ఇటు మిషన్కి మనకి స్ట్రైట్ కాదు, మిషన్కి ఎడమ సైడ్ పెట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇప్పుడు కింది సైడ్ అటు ఫోల్డ్ చేసాం కదా, ఇటు సైడ్ వచ్చేసి మన సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అలా చేసుకుంటేనే మనకు బుట్ట అనేది పర్ఫెక్ట్గా పఫ్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది పఫ్ అనేది ఎంత బాగా వచ్చిందో. సో పఫ్ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి పఫ్ హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో. సో అది చూస్తే కనుక మీరు ఈజీగా కుట్టుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసరికి కిందికి నేను ఇంకో క్లాత్ తీసుకున్నాను. సో ఆ పఫ్ వచ్చేసరికి ప్లేన్ ఉందిగా, కింద వచ్చేసరికి కొంచెం చెమ్కి క్లాత్, ఇది డ్రెస్ క్లాత్ అనమాట. సో ఆ చెమ్కి క్లాత్ తీసుకొని దానికి కూడా మనం లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఈ లైనింగ్కి వి షేప్ మీకు ఎంత కావాలనుకుంటే వి షేప్ అనేది అంతా మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇలా లైనింగ్ పైన మార్క్ చేసుకుని ఈ లైనింగ్ పైన మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసుకొని ఆ కట్ చేసుకున్నది లైనింగ్ పైన వేసుకొని రివర్స్లో వేసేసి కుట్టుకోవాలి మనం. చూసారు కదా, నేను ఇలా ఈ విధంగా అయితే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి వి షేప్ అంటే ఇప్పుడు బ్లౌజ్లకే కాకుండా డ్రెస్లకు కూడా ఇలా డిజైన్గా పెట్టుకుంటే కనుక బాగుంటుంది. ఎప్పుడు చిన్న హ్యాండ్సే పొడవు హ్యాండ్సే కాకుండా ఇలా కొంచెం కొత్త కొత్తగా ట్రై చేయండి. సో నేను ట్రై చేసింది అయితే ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైమే మీకు వీడియో అయితే తీసి పెట్టేశాను. సో మనం ఏదైనా చూసామంటే డెఫినెట్గా అది కుట్టేసేయాలి, అలాంటిది నా మెంటాలిటీ అనేది. సో ఏదైనా చూసానంటే అది మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట. సో అది కుట్టాల్సిందే ఖచ్చితంగా. సో నేను ఈ డిజైన్ వచ్చేసి ఆ పింట్రెస్ట్ అనేసి మనకు ఒక యాప్ ఉంటుంది, అందులో చాలా బాగుంటాయి ఆ డిజైన్స్ కానీ మెహందీ కానీ అన్నీ వస్తాయి. సో అందులో చూశాను, నచ్చింది నాకైతే. సో ఇప్పుడు ఈ వీ నెక్ పెట్టేసి హ్యాండ్ కుట్టుకున్నాం కదా, ఇప్పుడు బుట్ట హ్యాండ్ అనేది దీనికి అటాచ్ చేసుకోవాలి. చూడండి, అటాచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఒక కుట్టు అయితే వేసుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుంది. సో మనం ఎంత వాష్ చేసినా కుట్టు అనేది పోదు. ఇలా చూడండి, ఫైనల్గా హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసరికి మనం లైనింగ్కి మెయిన్ క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి. అది ఎలా అంటే ఫస్ట్ కింద మెయిన్ క్లాత్ పెట్టుకొని పైన లైనింగ్ పెట్టుకొని ఒక రౌండ్ నెక్కి రౌండ్గా కుట్టేసుకోండి. ఇలా చూసారు కదా, ఇలా ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ అనేది రివర్స్లో ఇలా రివర్స్లో వేసుకుంటే మనకి లోడింగ్ అంటారు దీన్ని, నీట్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ పైనుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి. నేను ఎక్కువగా ఎమ్మింగ్ అయితే పెట్టుకోను డ్రెస్సులు అనేవి. సో ఇలా వేసుకుంటే మనకి స్టిఫ్గా ఉంటుంది, కుట్టు అనేది చాలా బాగుంటుంది. ఎమ్మింగ్ చేస్తే ఏంటంటే సో వాష్ చేసినప్పుడు ఎమ్మింగ్ అనేది ఊడిపోతుంది. ఇలా మిషన్ పైన స్టిచ్ వేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇప్పుడు ఈ రౌండ్ నెక్ కుట్టుకున్న తర్వాత మనకి సైడ్లు అటు సైడ్ ఇటు సైడ్ కింది సైడ్ మూడు సైడ్లు డ్రెస్కి మొత్తం లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా నేను చూడండి మొత్తం సైడ్కి కుట్టు వేసేసుకొని లైనింగ్కి మెయిన్ క్లాత్ అనేది అటాచ్ చేసుకున్నాను. సేమ్ యాజ్ టీజ్గా ఫ్రంట్ పార్ట్ కూడా ఇలానే చేసుకోండి. కాకపోతే ఫ్రంట్ నెక్ వచ్చేసరికి కొంచెం డిజైన్గా తీసుకున్నాను. ఏంటంటే ఫ్రంట్ నెక్కి నేను బక్రం పీస్ తీసుకున్నాను. బక్రం పీస్కి ఫస్ట్ నేనైతే ఆ లైనింగ్ అటాచ్ చేసేసుకొని ఆ లైనింగ్ పైన మెయిన్ క్లాత్ పెట్టేసి అటాచ్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి అసలు నెక్ పీస్ అయితే. ఫ్రంట్ పార్ట్ ఎలా వస్తుందో, ఫ్రంటే కదా మెయిన్, చూడడానికి లుక్ అనేది ఉంటుంది, బాగుంటుంది అనేసి ఫస్ట్ టైం డ్రెస్సెస్కి ఆ బక్రం పెట్టేసి కుట్టేశాను. చాలా బాగా వచ్చిందండి. సో నేను మీకు పిక్స్ యాడ్ చేశాను కదా ఫస్ట్లో, చూసారు కదా మీరు ఎంత నీట్గా వచ్చిందో. సో నేను ఈ డ్రెస్ అనేది శివరాత్రికి అయితే వేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది డ్రెస్ వచ్చేసరికి. అసలు వైట్ కలర్లో ఇలాంటి డిజైన్ చేసుకొని టాప్ వేసుకుంటే కనుక అసలు చాలా బాగుంది. అంటే నేను ఎక్కువ వైట్ అయితే వాడను. ఏంటంటే సో మనం ఉండేది బ్లాక్గా, వైట్ అంత సెట్ అవుతుందో కాదో అనేది ఒక చిన్న ఇది అన్నమాట ఉంటుంది కదా. సో నీవున్న కలర్ ఏంటి, డ్రెస్ ఏంటి ఇలా ఉంది ఎవరన్నా అంటారేమో అనేసి ఏదో బాధ. కానీ వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదండి, మనకు నచ్చింది మనం చేస్తేనే మనకు హ్యాపీ కదా. అందుకనేసి మీషోలో ఆర్డర్ పెట్టుకొని క్లాత్ తీసుకొని నేనే లైనింగ్, అంటే మనకి క్లాత్తోనే లైనింగ్ కూడా వచ్చేసింది అందులోనే మీషోలోనే. సో నేనే కట్ చేసి నేనే స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఎంతైనా టైలర్స్కున్న గొప్పతనం ఏంటో తెలుసా, మనవి మనం కుట్టుకొని వేసుకుంటే ఒక హ్యాపీనెస్ అసలు ఎంత బాగుంటుందో తెలుసా, అలా అన్నమాట. సో ఇక్కడ నేను లైనింగ్ అటాచ్ చేసుకున్నాను కదా, కింది భాగం వచ్చేసి కొంచెం ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టుకోవాలి, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఇలా కుట్టుకున్న తర్వాత మనము చేతులు అనేవి అటాచ్ చేసుకోవాలి ఇప్పుడు దీనికి. సో మీకు డ్రెస్సెస్లో ఏవైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్లో పెట్టేసేయండి. సో డౌట్స్ ఉన్నాయని నేను క్లియర్ చేసేస్తాను. సో ఇంకా డ్రెస్సెస్ అయితే ఉన్నాయి కుట్టేవి. సో వీడియోస్ నేను పెట్టిన వీడియోస్కి అసలు వ్యూస్ రావడం లేదు. సో అందుకనేసి ఇంకా వీడియోస్ అయితే పెట్టలేదు. సో కావాలనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే కనుక వీడియోస్ అనేవి తప్పకుండా పెడతానండి. సో మొహమాటం అనేది ఏం లేకుండా ఏ వీడియో కావాలనుకున్నా సో ఈ టైలరింగ్లో నాకు నేర్చుకున్న విధంగా నేను పెట్టానండి. సో కొత్తగా అయితే ఏం నేర్చుకోలేదు నేను. సో కొత్త కొత్తగా ట్రై అయితే ఏం చేయలేదు. సో నాకు వచ్చినట్టుగా నాకు వచ్చిన విధంగానే వీడియోస్ అయితే పెట్టాను. సో ఇందులో ఎలాంటి కష్టం లేదు. ఈ కట్స్ అనేవి వేసుకునేటప్పుడు చూడండి, ఫస్ట్ అయితే నేను మార్క్ చేసుకొని సైడ్ నడుము దగ్గర నుంచి చేతులకి 2 స్టిచెస్ వేసుకోండి. 2 స్టిచ్ వేసుకున్నాక కట్స్ అనేవి మనకి ఎంత కావాలో అక్కడికి మార్క్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ కట్స్ కాడ మార్క్ చేసుకున్నాను కదా నేను, ఇక్కడ నడుము నుంచి చేతులకైతే ఫస్ట్ స్టిచ్ చేసుకుంటున్నాను. మనకి చిన్న కుట్టు పెట్టుకొని ఈ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం లూజ్ కుట్టు పెట్టుకుంటే కనుక వేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు కుట్లు అనేవి ఊడిపోతాయి. అందుకే కొంచెం చిన్న కుట్టు పెట్టుకొని హ్యాండ్స్కి అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాం కదా, దీనిపైన ఇంకో స్టిచ్ 2 వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ కుట్టేటప్పుడు ఇలా 2 స్టిచ్లు వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, సైడ్ క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే సో కింది నుంచి సైడ్ కట్స్ అనేవి పెట్టుకోవాలి. చూడండి, కింది నుంచి 2 సార్లు ఫోల్డ్ చేసుకొని పైకి కుట్టుకుంటూ రావాలి. చూడండి, కట్స్ అనేవి చాలా కష్టం అనుకుంటారు కానీ ఒక్కసారి నేర్చుకున్నారంటే చాలా ఈజీ అయిపోతుంది. నాకు అసలు ఫస్ట్ టైంగా అసలు కుట్టినప్పుడు అయితే రాలేదు. సో ట్రై చేసి చేసి వచ్చేసింది. ఇలా పైకి కుట్టుకుంటూ వచ్చాక పైన వచ్చేసరికి ఇలా స్ట్రెయిట్గా పెట్టుకొని మనకి ఇలా కుట్ట అనేది నీట్గా రావాలి. ఎక్కడ కుట్ట అనేది ఆపొద్దు, సూది అనేది కిందికే ఉండాలి, పైకి ఉండొద్దు. ఇలా ఇక్కడ వచ్చేసరికి స్క్వేర్ నెక్ ఎలా పెట్టుకుంటామో అలా కింది నుంచి కుట్టుకొని పైకి వచ్చిన తర్వాత ఇలా డబ్బా షేప్లో అనుకొని మళ్ళీ ఇటు సైడ్ కిందికి వచ్చేసేయాలి. చాలా సింపుల్ అండి కట్స్.
చూసారు కదా, ఇలా కుట్టుకుంటూ కిందికి వచ్చేస్తే మనకు కట్స్ అనేవి రెడీ అయిపోతాయి. డ్రెస్ కూడా అసలు ఈ డ్రెస్సెస్కి మెయిన్ ఏంటి తెలుసా, కట్సేనండి. సైడ్ కట్స్ ఎంత నీట్గా వస్తే డ్రెస్ అనేది అంత బాగా వస్తుంది. సో ఫైనలీ డ్రెస్ అయితే రెడీ అయిపోయిందండి. సో నేను వేసుకుని కూడా మీకు పిక్స్ అయితే పెట్టాను. సో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. తప్పకుండా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.